మద్యం మత్తులో సొంత కూతురుపై తండ్రి దారుణం. వీడు అసలు మనిషేనా అంటూ నెటిజన్లు కామెంట్లు. వివరాల్లోకి వెళ్లే ముందు please like, share, subscribe our channel please. నేటి కాలంలో మనుషుల రూపంలో ఉన్న పశువుల సంఖ్య పెరిగిపోతుంది. వావి వరసలు లేకుండా కుటుంబ సభ్యులపైనే దారుణాలకు ఒడిగడుతున్నారు. ఇది ఇలా ఉంటే మద్యం మత్తులో కొందరు కన్నబిడ్డలపైనే అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. తాజాగా ఓ హృదయ విదారక ఘటన బీహార్ రాష్ట్రంలోనూ వెలుగు చూసింది. మద్యం మత్తులో ఉన్న తండ్రి కుమార్తెను అత్యంత దారుణంగా చంపేశాడు. అంతేకాక ఆమెను ఇంట్లోనే పాతిపెట్టి రాత్రంతా సమాధిపైనే పడుకున్నాడు. ఇక ఈ ఘోరమైన సంఘటన సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, బీహార్ రాష్ట్రంలోని తూర్పు చంపారన్ జిల్లా రామ్గర్వా పోలీస్ స్టేషన్ పరిధిలో ముర్లా గ్రామంలోని వార్డు నెంబర్ 7లో భగవాన్ దాస్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. అతడికి పెళ్ళై సోని అనే 10 ఏళ్ల కుమార్తె ఉంది. ఇక భగత్ సింగ్ దాస్ మద్యానికి బానిసగా మారి భార్యను వేధిస్తుండేవాడు. వాడు తరచూ మద్యం తాగి వచ్చి భార్యతో గొడవ పడేవాడు. అయితే తన 10 ఏళ్ల కుమార్తెను చూసి భగత్ సింగ్ భార్య భర్త పెట్టే వేధింపులను భరిస్తూ వచ్చింది. ఆదివారం సాయంత్రం కూడా భగవాన్ దాస్ మద్యం సేవించి ఇంటికి వచ్చాడు. మద్యం మత్తులో ఉన్న దాస్ భార్యతో గొడవకు దిగాడు. అంతేకాక ఆమెపై దాడి చేయడంతో భయంతో పొరుగువారి ఇంటికి వెళ్ళింది. అదే సమయంలో ఇంట్లో 10 ఏళ్ల కుమార్తె సోని ఉంది. ఈ క్రమంలోనే మద్యం తాగవద్దని భగవత్ దాస్కు కుమార్తె సోని తండ్రిని మందలించింది. అయితే మద్యం మత్తులో ఉన్న దాస్ పశువుగా మారాడు. తన బిడ్డ చెప్పిన మాటలు ఆగ్రహంతో ఊగిపోయాడు. అంతేకాక సోనిపై దాడికి తెగబడ్డాడు. ఆమెపై దాడి చేసి గొంతు కోసి అత్యంత దారుణంగా హత్య చేశాడు. అనంతరం ఇంట్లోనే గొయ్యి తవ్వి సోని మృతదేహాన్ని పాతిపెట్టాడు. ఆ తర్వాత కుమార్తె సమాధిపై ఒక మంచం వేసుకుని రాత్రంతా నిద్రించాడు. మరుసటి రోజు తెల్లవారుజామున తాను చేసిన హత్య గుర్తుకు వచ్చి ఇంటి నుంచి పారిపోయాడు భగత్ దాస్. భగవాన్ దాస్ చేసిన హత్యను వారి కుమారులు చూశారు. ఆ పిల్లలు జరిగిన విషయం గురించి తమ కుటుంబాలకు తెలిపారు. భర్త చేసిన పనికి అతడి భార్య ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఈ ఘటనపై మృతురాలి తల్లి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అంతేకాక స్థానిక మెజిస్ట్రేట్ సమక్షంలో గొయ్యి తవ్వి బాలిక మృతదేహాన్ని పోలీసులు బయటకు తీశారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నిందితుడు భగవాన్ దాస్పై కేసు నమోదు చేసిన పోలీసులు అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. మొత్తంగా ఈ ఘటన స్థానికంగా సంచలనంగా మారింది. మరి ఇలాంటి వ్యక్తులను ఏ విధంగా శిక్షించాలి? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.